హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి కోకోనట్ పౌడర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, నీట్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఏ విధంగా స్టోర్ చేసుకోవాలనేసి నేను చాలా సింపుల్గా చూపించేస్తాను. పండగల సీజన్ వచ్చేసింది కదా, మనం ప్రతి పండగకి ఏదో ఒక సందర్భానికి కొబ్బరికాయ కొడతానే ఉంటాము. మన ఫ్రిడ్జ్లో కానీ పూజ రూమ్లో కానీ ఎక్కడ చూసినా కొబ్బరి చిప్పలు ఉంటానే ఉంటాయి. ఈ కొబ్బరి చిప్పల్ని చాలామంది అయితే స్వీట్ చేస్తారు, చాలామంది అయితే రెగ్యులర్గా టిఫిన్ పచ్చళ్ళకి వాడేస్తారు. అలా కాకపోయినా రోటి పచ్చళ్ళలాగా చేసుకుంటారు. కొంతమంది అయితే ఎక్కువ రోజు నిల్వ ఉండాలని చెప్పేసి కొబ్బరి పొడి చేసుకుని మంచిగా స్టోర్ చేసి పెట్టుకుంటారు. ఈ ప్రిపేర్ని ఏ విధంగా చేయాలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మీ దగ్గర కొబ్బరికాయలు ఎక్కువ ఉన్న టైంలో ఏం చేస్తారు, కొబ్బరికాయని తీసుకొని చక్కగా పగలగొట్టేసుకుని దానిలోకి ఎలాంటి పీచు ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఎట్లా అంటే కోకోనట్ పౌడర్ కోసం అయితే కొంచెము గట్టిగా ఉన్న కొబ్బరి ఉంటుంది కదా, అంటే లోపల కొంచెం ముదిరిన కొబ్బరి ఉంటుంది కదా, అదైతేనే చక్కగా వచ్చేస్తుంది. మెత్తగున్నది ఉంటుంది కదా, అంటే లోపల కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉన్నదైతే కోకోనట్ పౌడర్కి అంత సెట్ అవ్వదు. సో అందుకని కొంచెం ముదురుగున్న కొబ్బరి అయితేనే మంచి కుదురుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత అంటే మీకు నచ్చినట్లయితే కొబ్బరికి ఆ కొబ్బరి తీసేసి ఆ పై పీల్ ఉంటుంది కదా, ఆ పై పీల్ నీట్గా క్లీన్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే కూడా సెట్ అవుతుంది. నేనైతే మిక్సీ పట్టట్లేదు, నా దగ్గర అయితే కొబ్బరి తీసేది కొబ్బరి తురుము ఒకటి ఉంది. సో నేను దాంతో తీసాను. రెగ్యులర్గా మిక్సీ చాలా తక్కువ పడతాను, బిజీగా ఉన్నప్పుడు మాత్రమే నాకు కొంచెం టైంపాస్ కావాలంటే మంచిగా కింద కూర్చుని ఆ కొబ్బరి తురుము తీసేసుకుంటాను. ఈ విధంగా తీసుకుంటేనే కొంచెం పొడుగ్గా చక్కగా వచ్చేస్తుంది, మెత్తగా పేస్ట్ లాగా ఏం అవ్వదు. మిక్సీ పట్టిన పౌడర్కి మీరు చేత్తో చేసుకున్న దానికి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. చూసారు కదా, ఆ కొంచెం ఆ బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా రాదు, అంత చక్కగా వచ్చేస్తుంది దాంతో. సో దీనికైతే ఆ కొబ్బరి పొడి తీసుకున్న తర్వాత అమాంతము ఇట్లా ప్యాన్లో వేసి వేపకుండా ఒక 7 నిమిషాలు చల్లగాలికి, అంటే గాలి వచ్చే ప్లేస్ కనుక వదిలేశారంటే అది కొంచెం డ్రై అవుతుంది. ఎండలో మాత్రం కాదండి, కొంచెం దానిలో ఉన్న చెమ్మ పోయే వరకు మాత్రం బయట పెట్టేసిన తర్వాత మాత్రమే ప్యాన్లో వేసుకొని సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే తిప్పుకుంటూ ఉండాలి. ఒక 5 నిమిషాలు అట్లా వదిలేసారంటే కింద మొత్తం మాడిపోతుంది. అలా కాకుండా కొంచెం అది డ్రై అయ్యే వరకు తిప్పుకుంటానే ఉండాలి. ఆ విధంగా చేస్తేనే అది చక్కగా డ్రై అవుతుంది. ముదురుగున్న కొబ్బరి అయితేనే చక్కగా తెల్లగా వచ్చేస్తుందండి. కొంచెం మెత్తని కొబ్బరి తీసుకుంటే అది కొంచెం రంగు మారిపోయి ఒక బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. సో అందుకని మీరు ముదురున్న కొబ్బరి తీసుకుంటేనే అది టేస్ట్ కానీ ఇలా పట్టుకుంటే కొంచెం పొడి పొడిలాడుతా బాగుంటుంది.
మీరు ఈ విధంగా వేయించేసుకున్న ఈ కొబ్బరి పొడిని పూర్తిగా అంటే పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలి. పొరపాటును కూడా వేడి వేడిగా ఉన్న టైం అస్సలు స్టోర్ చేసుకోవద్దు. మీరు దీన్ని ఒక బాక్స్లో వేసుకుని లేకపోతే గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకుంటారు కదా, ఆ దానిలో వేసుకునేటప్పుడు ఒత్తి ఒత్తి అస్సలు పెట్టొద్దండి. చేతికి అంటే చేతికి తీసుకుని అది ఎంత పడుతుందో అది నిండే వరకు మాత్రం వేసుకోండి. ఒత్తి ఒత్తి పెట్టారంటే చాలా తొందరగా అది ఖరాబ్ అయిపోతుంది, కలర్ కూడా చాలా వరకు చేంజ్ అయిపోతుంది. సో మీరు ఈ విధంగా బాక్స్లో స్టోర్ చేసుకున్న తర్వాత బయట నిల్వ ఉంటుంది. ఇంకా కొంచెం ఎక్కువ కాలం కొంచెం ఫ్రెష్గా కావాలంటే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. మీరు దీన్ని ఈ విధంగా నిల్వ చేసుకుంటే మీకు ఎప్పుడు కావాలో అప్పుడు స్వీట్లోకైనా యాడ్ చేసుకోవచ్చు, కర్రీకి యాడ్ చేసుకోవచ్చు, రసము, సాంబారు దేనిలోకైనా యాడ్ చేసుకోవచ్చు. అస్సలు ఖరాబ్ అవ్వదు. మీ దగ్గర కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా స్టోర్ చేసుకుని మీ దగ్గర కొబ్బరి కూడా సేల్ అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఈ విధంగా మీ దగ్గర కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోండి. కొన్ని నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.